అమ్మ.
ఉమ్.
అరే అమరగా పద మార్కెట్కి వెళ్ళి టమాటాలు అమ్ముకుందాం.
బాగుందమ్మా
ఫ్రీగా ఇన్ని టమాటాలు వచ్చాయి మాకు.
మేము టమాటాలు అమ్ముకొని కూడా బతకగలం.
ఎగ్జాక్ట్లీ.
మాకు ప్రాబ్లమ్సే లేవు.
టమాటాలు కర్రీ పాయింట్, నేను డ్రైవర్, వీడి క్లీనర్. ఇలాంటి జాబ్స్ అయినా కూడా మేము చేసేస్తాం. యాక్చువల్లీ అనుకున్నాం కదరా నేను డ్రైవర్ నువ్వు క్లీనర్ అని మొన్న.
Whole and solo things we are doing, okay?
So direct ఈరోజు ఫస్ట్ టైం మేము ఒక ఫామ్ హౌస్కి వచ్చామన్నమాట. సో వెజిటేబుల్స్ కట్ చేసుకొని ఇంటికి తీసుకెళ్ళి సెలబ్రేట్ చేసుకుందామని. అంటే సెలబ్రేషన్స్ అంటే హ్యాపీనెస్.
అంతే.
పదరా చిక్కుడుకాయలు తెంపుదాం సీరియస్లీ నెక్స్ట్ చిక్కుడుకాయలు ఉన్నాయి, నెక్స్ట్ నిజంగా క్యారెట్స్ ఉన్నాయి.
చిక్కుడు కాయల యూ మీన్ చిక్కు? అరే చెప్పులు పోరైపోతుంది.
తెంపండి అట్లనే. సో హాయ్ ఫ్రెండ్స్ ఈ రోజు నేను మా సంతోష్ అక్క మంచిగా ఏమంటారు ఇవి ఫామ్ హౌస్ లో టమాటాలు అనమాట మార్కెట్కి వెళ్ళి కొన కొనుక్కోవాల్సిన అవసరం లేదు ఇక్కడికి వచ్చినప్పుడల్లా ఫ్రీగా టమాటాలు వచ్చేస్తుంటాయి.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇంకేమేమి ఉన్నాయి సంతోష్ అక్క? దీన్ని
ఈ వీడియో తీసే వరకు దాని పేరు కూడా చెప్పు
ఈ వీడియో తీస్తుంది ఎవరో కాదు నా ఫ్రెండ్ అమర్దీప్ చౌదరి. ఈ రోజు నా లైఫ్ లో నేను దాపెట్టుకున్న సర్ప్రైజ్ ఒకటి వీడికి తీసుకొని వచ్చి మరి హ్యాపీనెస్ సో ఒక సర్ప్రైజ్ ఒకటి వీడికి చూపించాను అనమాట అరే ఇన్ని రోజులుగా నేను దొంగగా ఒకటి చేస్తున్నాను అది నీకు చూపిస్తాను పదా అని సో ఎలా అనిపించింది ఆ సర్ప్రైజ్
ఉమ్. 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 చాలా బాగుంటుంది ఇంక ఎప్ప- ఎప్పటికీ ఎవరు చూడలేరు కూడా అది ఇంకా
యా సో అన్ని అవుతాయి మన నేబర్ సంతోష్ అక్క కూడా
మనం ప్రత్యేకంగా చెప్పాల్సిన
ఉమ్.
అక్క హాయ్ చెప్పు.
అవసరం లేదు Amardeep Ariyana గ్లోరీ ఇప్పటికీ ఎప్పటికీ మంచి బెస్ట్ ఫ్రెండ్స్గానే ఉంటారు.
ఉమ్. కానీ చాలా బ్యూటిఫుల్ ప్లేస్ రా నిజంగా ఓ.
ఈ క్యూట్ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్స్లో చెప్పేయండి.